రిషి చెప్పు హాయ్,
I Good
good morning. ఇప్పుడే లేచినావా? మరి అన్నయ్యని లేపవా? అమ్మ నీకేం చేస్తాను చెప్పు.
ఇడ్లీ.
ఇడ్లీ చేస్తుందా? నీకు ఇష్టమా? ఓకే నాన్న, పో ఇక ఫేస్ వాష్ చేసుకోపో, బ్రష్ చేసుకోపో, సరేనా? నేను అన్నయ్యని లేపుతా, నువ్వు లేపుతావా? చెల్లమ్మ లేవదా మరి? నేను చిన్నగా లేపుతా.
ఎందుకు నేను దేవుతా కదా.
సరే పో. లేపుతలేడా? లేపు లేపు. లేపుతలేడా? నేను లేపుతా పో, నేను లేపుతా పో పో. అయ్యో అయ్యో రిషి, అయ్యో. మా పాప కూడా పడుకుందండి, ఇంకా లేవలే. మా పాప కూడా లేచింది. లేచిన వార తల్లి, గుడ్ మార్నింగ్. మిట్టులే, నువ్వే కాబట్టి ఇప్పుడు చెల్లమ్మ లేచిందిలే. లేనా నా మిట్టు?
అయ్యో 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 అయ్యో.
నిన్ను లేపితే చెల్లమ్మ లేచింది, నిన్ను లేపే అల్లరికి.
అమ్మాయి
హాయ్ తల్లి, హాయ్ రా తల్లి, హాయ్
అమ్మాయి తీసేస్తుంది.
హాయ్, గుడ్ మార్నింగ్ చెప్పు. హలో, నువ్వు చెప్పు తల్లి. ఓ నా బంగారు స్మైల్ తల్లి.
తల్లి.
ఇంట్లో కూరగాయలు అయితే ఏం లేవండి, టమాటాలు ఉన్నాయి, ఎగ్స్ ఉన్నాయి. ఇప్పుడైతే మా పిల్లల లంచ్లోకి అయితే టమాటా ఎగ్ అయితే వండుతున్నాను. టమా ఎగ్స్ అయితే బాయిల్ చేస్తున్నాను. చట్నీ కోసం పల్లీలు అయితే వేంపుకున్నాను. ఇప్పుడైతే ఇవి పచ్చడి చేస్తా. మా రిషికి లేదు, నాకు మా మిట్టుకి. ఇట్లా కట్ చేసి వేసుకున్నానండి. ఇట్లా ఇట్లా కూడా బాగుంటుంది. టమాటా ఎగ్ బాయిల్ చేసి చిన్న చిన్న పీసెస్ అయితే వేసుకొని వేసుకున్నాను అండి. ఎల్లో అయితే అట్లనే ఉంచిన. టమాటా బాయిల్డ్ ఎగ్ చాలా బాగుంటుందండి కర్రీ. ఇలా అయితే మస్తు మెత్తగా వచ్చినాయండి మా పిల్లల కోసం. ఇవైతే పన్నెండు అండి. చట్నీ కూడా రెడీ చేసిన. కరివేపాకు అయితే ఏం లేదండి. ఆగు తల్లి, ఆగురా ఆగురా, పుట్టాడు, కాలుతుంది కాలుతుంది. రిషి మిట్టు
ఏయ్.
కొంచెం అన్నే కట్టి డాడీ. హాయ్ చెప్పరు ఒకసారి.
ఇడ్లీ ఇడ్లీ అను,
ఇది
ఇడ్లీ. అన్నయ్యకి చట్నీ సరిపోలే. ఓకే ఓకే చాలు నాన్న. అరే
చాలా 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 చాలా
మోషన్స్ అవుతాయి,
అందుకే ఆయన ఎప్పుడు
ఖర్చు వేసుకోమంటిని కదా.
ఖర్చు పెట్టుకో
కానీ బస్ టైం అవుతుంది అలా బండి మీద నచ్చి డాడీ బండి లేదట. కానీ ఇడ్లీ బాగుందా? మంచిగా ఉందా? మెత్తగా ఉందా? అబ్బో నీకు అన్నీ తెలుస్తున్నాయి డాడీ. నీకు తెలుసా మెత్తగా ఉన్నది లేది? బా స్టైలు. సరే తినేసే తినేసే.
నాదైపోతుంది.
తమ్ముందే ఫస్ట్ అయిపోతుంది. లేదు లేదు మిట్టిదే ఫస్ట్ అయిపోతుంది. లేదు రిషిదే అయిపోతుంది.
నేను దగ్గర రెండు సార్లు వేసుకున్నా, ఇది మూడోసారి నేను చట్నీ వేసుకున్నా.
చట్నీ వేసుకున్న నాలుగు ఇడ్లీలకు మూడు సార్లు చట్నీ వేసుకున్నావా? Very good. చిన్న కింద పడితే పడేసేయండి అన్న, రుద్దుకోవద్దు.
One two three.
Rishi, ఓ Rishi బాబు పెట్టేసిన, తొందరగా కానివ్వండి మీరు. ఇక చూడు మీరు పోయినాక ఇవన్నీ సర్దుకోవాలి ఇక నేను. ఈ పని అంతా ఎవరు చేస్తారు డాడీ?
నేనే.
నువ్వు చేస్తావా? సరే అమ్మకు హెల్ప్ చేస్తావా నువ్వు? సరే మిట్ట అయిపోయిందా నీది? చేయగట్టుకొని షూస్ వేసుకోపో నడు.
అమ్మ నాకు కూడా ఇక్కడ విన్నర్
తిను తిను. లేదు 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 లేదు, అన్నయ్య మూడే తిన్నాడు, నువ్వు ఫోర్ తింటాను, ఏం కాదు.
ఫస్ట్ విన్.
కానీ కానీ డాడీ.
అమ్మ నాకు రెండే పెట్టాలి.
సరే ఎందుకు ఫోర్ తిన్నావా నువ్వు?
అన్నయ్య మోసుకి మొత్తం మోసుకున్నాడు.
అంతేనా? తినడం రాలే అన్నయ్యకు కదా. నువ్వు మంచిగా నీట్గా తింటాను, వెరీ గుడ్. చిన్నయ్య అంటే చిన్నయ్య. షూస్ వేసుకోనా మిట్టు, నువ్వే లేటు అయిపోయిందా రిషి? తినేసేయి ఇక, తిను తిను.
మా రిషి అయితే ఎగ్ తినడు కదా, కర్రీ బాక్స్లో అయితే ఎగ్ అయితే పెట్టినండి. తింటాడో తినడో చూడాలి ఈసారి.
ఇడ్లీ తిన్నావా? ఇడ్లీ తిన్నావా? అయ్యో షూ వేసుకో. కానీ కానీ అది అమ్మా.
నా బ్లూ కలర్.
ఓకే ఇంటికి వచ్చినాక ఆడుకుందాం పో, బండికి పో. ప్రియ ఎక్కి రగినాను. Bye Rishi, bye Rishi,
జరుగు డాడీ, ఆగురా, నా బండి తిప్పాలి కదా.
bye Mittu, మీ Rishi Mittu bye, Mittu bye.